తన్ను తాను అప్పగించుకుని తన ఒక్క సంవత్సరం ఆగాయ, ఒక్క సంవత్సరం, ఒక్క సంవత్సరం ఈ చెట్టు ఎలా ఫలిస్తుందంటే నాకు తెలుసు. అబ్రహాము కూడా ఇలా నలిగిపోయాడు. అబ్రహాము దేవుడు నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడ్డది. ఎందుకో తెలుసా? అబ్రహాము ఎక్కడ నిరీక్షణ ఉంచాలి. కానీ అబ్రహాము పిల్లలు లేరు. పిల్లలు పుట్టారా? పుట్టారు. పుట్టారా? పుట్టారు. అబ్రహామా, నీకు పిల్లల్ని ఇస్తాను. పుట్టారా? పుట్టారు. పుట్టిన తర్వాత నేను ఒకానొక కుమారుని తీసుకొచ్చి నాకు మొరియా కొండ మీద బలిగి. ఎందుకు? వై? ఏంటి ప్రభువా అని అడిగాడా? న్యాయాధిపతి అండి ఆయన. ఆయన ఇక ఇక్కడ చెప్తున్నాడు, యెషయా గ్రంథం 33వ అధ్యాయం 22వ వచనము, యెహోవా మనకు న్యాయాధిపతి, ఆయన మనల్ని రక్షించెను. యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, యెహోవా మన రాజు. యెషయా గ్రంథం 33వ అధ్యాయం 22వ వచనము, యెహోవా మన శాసనకర్త, యెహోవా మనకు న్యాయాధిపతి, ఆయన మనల్ని రక్షించాడు. ఆయన రక్షించాడు, న్యాయాధిపతి ఆయన. యెషయా అంటాడు, ఒక్క సంవత్సరం ఆగయా, ఇది ఫలిస్తుంది. ఎందుకంటే నా స్వరక్తం ఇచ్చి కొన్నాను, ఈ బిడ్డ అద్భుతంగా ఫలిస్తాడు. అందరిలాంటి వ్యక్తి కాదు, ఈ చెట్టు ఫలిస్తుంది, నాకు తెలుసు.